హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. వర్షాకాలం వచ్చింది కదా, ఇక పెరట్లో చెట్లు, కుండీల్లో చెట్లకి అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. భూమి నుండి కొన్ని తెగుళ్ళు వస్తాయి. చెట్లకి నత్తలు, జలగలు, వేరుకుళ్ళు, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సంవత్సరం అంతా ఎంతో కష్టపడి పెంచుకున్న చెట్లు, మొక్కలు ఇలా పాడైపోతూ ఉంటే చాలా బాధ కలుగుతుంది కదా. కానీ అవి ఎలా నివారించుకోవాలో తెలీదు. వాటికి సంబంధించి నేను డైలీ ఒక వీడియో పెట్టాలనుకుంటున్నాను. మొదటిగా వేరుకుళ్ళు గురించి మాట్లాడుకుందాం. వేరుకుళ్ళు ఎందుకు వస్తుంది అంటే, నీరు అధికంగా నిలవ ఉంటే కుండీల్లో కానీ నేల మీద కానీ మొక్కల వేరు భాగంలో వరుసగా వారం రోజుల పాటు నిలవ ఉంటే అప్పుడు వేరుకుళ్ళు వచ్చే అవకాశం ఉంది. వేరుకుళ్ళు రావడానికి అనేక కారణాలు ఉండొచ్చండి. మొదటిగా ఏంటంటే, కుండీల్లో మనం నీరు డ్రైన్ కోసం హోల్స్ పెట్టుకుంటాం కదా, కన్నాలు. ఆ కన్నాలు పూడిపోయి ఉండడం, లేదా ఆ మట్టిలో నీరు నిలవ ఉండిపోయే పరిస్థితి ఉండడం, అంటే ఇసుక శాతం తక్కువగా ఉండడం, బురద మట్టి అయి ఉండడం, అంటే డ్రైన్ ఫ్రీగా వెళ్ళకుండా ఉండిపోవడం వల్ల, లేదా కంటిన్యూస్గా వర్షం పడుతూ ఆ నీళ్ళు నిల్వ ఉండిపోవడం, ఇదొక కారణం. ఇలాంటి టైంలో ఏం చేయొచ్చు అంటే, ఆ కన్నాల్ని శుభ్రం చేసుకోవాలి. పూడిపోయిన కన్నాల్ని శుభ్రం చేసుకోవాలి. ఒకవేళ కుదరని పక్షంలో ఆ కుండికి పక్క నుంచి కన్నాలు పెట్టుకోవాలి. ఇది ప్రథమంగా చేసుకోవాల్సిన విషయం. ఇవి కాకుండా పురుకోస అంటాం కదా, పురుకోస, కొబ్బరి తాడు, కాటన్ క్లాత్ ఏదైనా పర్వాలేదు. ఒక అర మీటర్ అంత పొడుగున్న తీసుకొని ఒక 5 అంగుళాల వరకు చెట్టు కుండి, ఏ చెట్టు ఏ కుండీలో అయితే ఉందో ఆ కుండీలో గుచ్చుకోవాలి. మిగిలిన కొస నేల మీదకి విడిచేయాలి. అప్పుడు ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఆ గుడ్డ ద్వారా నేల మీదకి వెళ్ళిపోద్ది. వర్షం పడుతున్నంతసేపు వర్షం పని వర్షం చేస్తూ ఉంటుంది, గుడ్డ పని గుడ్డ లేదా పురుకోస లేదా కొబ్బరి తాడు ఇలా కిందకి వదిలేస్తూ ఉంటుంది అన్నమాట. సాధ్యమైనంత వరకు నీటిని తీసే అవకాశం ఈ విధంగా ఉంటుంది. అయినప్పటికీ ఇంకా వేరుకుళ్ళు ఉంది అనుకోండి, మనకి అసలు వేరుకుళ్ళు ఎలా తెలుస్తుంది అంటే, చెట్టు ఆకులు వడిలిపోతాయి. కొన్ని రోజులకి కింద నుంచి మనకి పై భాగానికి కుళ్ళిపోతూ కనిపిస్తుంది. చెట్టు నిలబడలేదు, పడిపోతుంది. ఆ స్థాయికి వచ్చిందంటే చెట్టు చనిపోవడం తప్ప వేరే అవకాశమే ఉండదు. కొమ్మలు అనుకోండి ఏరిపోయచ్చు, అది వేరు కాబట్టి ఇంకా చనిపోవడమే మార్గం అవుతుంది. ఇవి నివారించుకోవడానికి మరో మార్గం ఏంటంటే నీటిని తీసేయటం. అంత మాత్రమే కాకుండా అల్లం, వెల్లుల్లి ఈ రెండు సమపాల్లో తీసుకొని నూరి మిక్సీ పట్టి పేస్ట్ లాగా ఒక చెంచా ఒక గ్లాస్ నీళ్ళలో కలిపేసి వడకట్టి వేరు మొదల్లో వేయాలి. వేసినప్పుడు ఆ వేడికి మ్యాక్సిమం వాటరు బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. అంటే ఎంత ఎక్కువ పట్టేసి ఉన్న ఏరు విడవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇది వేసిన వారం తర్వాత కొద్దిగా వేపపిండి వేయాల్సి ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఆ వేపపిండి వల్ల ఎటువంటి బ్యాక్టీరియా, ఫంగస్ రాకుండా మనకి వేరుని సంరక్షించుకోవచ్చు. వేపపిండి వేసిన 10 రోజులకి ఒక అంగుళం ముక్క కలబంద మిక్సీ పట్టేసి ఒక గ్లాస్ నీళ్ళలో కలిపేసి ఆ కుండీలో వేస్తే వేరు పటిష్టంగా మారుతుంది. ఈ విధంగా వేరుకుళ్ళు వస్తే మనం చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ట్రైకోడర్మా విరిడి అనే మందు దొరుకుతుంది. ఇది వేరుని పటిష్టం చేస్తుంది అనమాట. ఇది కూడా కొంచెం వాటర్లో కలిపి పోయడం, ఇది కూడా ఒక పద్ధతి అనమాట. వీటిలో ఏది చేసినా వేరుకుళ్ళ నుంచి సాధ్యమైనంత వరకు చెట్టుని బ్రతికించుకోవచ్చు, కొమ్మల్ని బ్రతికించుకోవచ్చు అదనమాట. అయితే ఈరోజు వేరుకుళ్ళు గురించి మాట్లాడుకున్నాం కదా. మేబీ మీ అందరికీ ఇదేమైనా అవసరమైతే వాడుకోండి. నీరు సరిగా ఉన్నప్పటికీ ఆకులు పడిపోతున్నాయి అంటే వేరుకుళ్ళేమో అని అనుమానించవచ్చు. ఇది జ్ఞాపకం పెట్టుకోండి. వర్షాకాలం కొంచెం నీరు నిల్వ ఉండడం వల్ల ఇది సహజమే కాబట్టి చాలా కొన్ని రేర్ మొక్కలు ఉంటాయి, వాటిని చూస్తూ చూస్తూ విడిచిపెట్టేయలేం కదా. కాబట్టి ఇలా చేయటం మనకి చెట్టును కాపాడుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. ఈ విధంగా వేరుకుళ్ళు నుంచి మనం చెట్లను రక్షించుకోవచ్చు. నెక్స్ట్ మరొక సమస్య, దాని పరిష్కారం గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఇంకా వేరుకుళ్ళకి సంబంధించి ఇంకేమైనా చేయొచ్చేమో చెప్తాను. అయితే వానాకాలంలో ఎక్కువ శాతం ఆకుకూరలకి వేరుకుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఆకుకూరలు చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి చాలా వరకు వాటికి వస్తుంది. పాలకూర, ఇంకా చుక్కకూర ఇలాంటి వాటికి వస్తుంది. వీటికైతే మనం కొంచెం వేపపిండి వేసుకుంటే సరిపోతుంది. ఏరు మొదల్లో కొంచెం వేపపిండి వేసుకుంటే సాధ్యమైనంత వరకు నివారించిన వాళ్ళం అవుతాం. ట్రైకోడర్మా విరిడి అనేది లిక్విడ్ రూపంలో, పౌడర్ రూపంలో దొరుకుతుంది. పౌడర్ రూపంలో ఉన్నది వాటర్లో కలిపి వేసుకోవచ్చు, లిక్విడ్ రూపంలో ఉన్నది కూడా డైల్యూట్ చేసి వేసుకోవచ్చు. అయితే ఇది వేసిన తర్వాత దీనిపైన మల్చింగ్ వేయాల్సి ఉంటుంది. అంటే ఎండిన ఆకులైనా, లేకపోతే చెక్క పొట్టైనా, రంప పొట్టైనా, ఏదైనా ఊకైనా. ఎందుకంటే అలా ఉండడం వల్ల ఎక్కువ రోజులు దాని ప్రభావం ఆ చెట్టు పీల్చుకోగలుగుతుంది అనమాట. అయితే ఇప్పుడు వానాకాలంలో అలా చేయడం కొంచెం ఇబ్బంది. అలా చేయడం వల్ల నీరు ఇంకా నిల్వ ఉండే అవకాశం ఉంటుంది కదా. అయితే ట్రైకోడర్మా విరిడి వేసినప్పుడు మల్చింగ్ వేయాల్సి వస్తుంది కాబట్టి అది కొంచెం మట్టి జరిపి లోపలికి వేయటమే కరెక్ట్. ట్రైకోడర్మా విరిడి అనేది బయోఫంగస్ అన్నమాట. ఇది మొక్కలకి మేలు చేస్తుంది. ఇవే కాక పచ్చ పురుగులు, లద్దె పురుగులు, గులాబీ రంగు పురుగులు, కాయ తొలుచు పురుగులు, కాండం తొలుచు పురుగులు, గుమ్మడి పెంకు పురుగులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఎగిరే పురుగులు, తెల్లదోమలు, పచ్చదోమ రకరకాలు ఉంటాయి అన్నమాట. వీటన్నిటి గురించి రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఉపయోగపడే ఎరువులు ఏంటి, సేంద్రియ ఎరువులు ఏంటి, బోన్ మిల్స్ కావచ్చు, ఎగ్ షెల్స్ కావచ్చు, బనానా ఫర్టిలైజర్ కావచ్చు, ఎలా చేసుకోవచ్చు, ఎలా వాడుకోవాలని కూడా రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడేలా ఉంటే కనుక ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching friends. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you for watching.